ఈశ్వరుడి యొక్క చైతన్యము పడితే మనసు పనిచేస్తుంది. అసలు ఈశ్వర చైతన్యం పడకుండా మనసు ఎలా పనిచేస్తుంది? సంకల్ప వికల్పములు ఎక్కడి నుంచి వస్తాయి? మనస్సు మాత్రం ఆయన ప్రభావం, వాక్కు ఆయన ఇచ్చినది. ఇది నేను చెప్పింది, అది చెప్పింది, ఇది నాకు మై, నేను ఆయనకి మై.
శివలింగాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో మీరు రోజు తాకి దాని మీద ఇన్ని నీళ్లు పోసి ఒక పత్రి వేసి తల నుదురు ఆ లింగానికి తగిలిస్తే మీరు ఎటువంటి పుణ్యం పొందుతారో ఆలోచించండి. ఆ పుణ్యం ఎంత అంత అని చెప్పలేం. కావలసిందల్లా శ్రద్ధ. శివలింగమును నీవు ఎలా పూజించినా ఈశ్వరుడు సంతోషిస్తాడు. శివుడి శిరస్సు మీద ఇన్ని నీళ్లు జల్లినా అది అభిషేకమే. పత్తిని దూరం నుంచి అలా విసిరేసినా దగ్గరికి వెళ్ళలేక ఒక్కొక్కసారి స్పర్శ దర్శనం ఉండదు. అప్పుడు దూరం నుంచి ఎంత పత్రి విసిరేసినా పర్వాలేదట, అది కూడా పత్రి పూజే. ఆ మాత్రానికి శివుడు సంతోషించి మనకి కల్పవృక్షాన్ని, కామధేనువుని దొడ్లో పెడతాడు. అంటే కోరిన కోరికలు తీరుస్తాడు. అటువంటిది పరమభక్తితో అత్యంత శ్రద్ధతో, ఈశ్వర ఇంత చిన్న లింగ రూపంలో ఇక్కడ మా కోసం సూక్ష్మ రూపంతో దర్శనమిస్తున్నావా, మేము ఏ జన్మలో పుణ్యం చేసుకున్నామో ఇవాళ రాగానే మాకు దర్శనమిచ్చావు అని ఆనందంతో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మీద నిజంగా శ్రద్ధతో నీళ్లు పోసి కళ్ళబట నీళ్లు కారుస్తూ ఇన్ని బిల్వపత్రాలు వేసి లేక పుష్పం వేస్తే ఆయన ఎంత ఆనందిస్తాడు. ఎంత శ్రద్ధ ఎక్కువ పెడితే మనకంత ఎక్కువ ఫలితం వస్తుంది. శ్రద్ధతో శక్తి వస్తుంది. అశ్రద్ధ.